నమస్తే, welcome to KTV. నేను మీ ఉమా. రాష్ట్రంలో వాలంటీర్లు పోరుబాట పట్టారు. తమను విధుల్లోకి తీసుకోవాలని, భద్రతా పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఆందోళన చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పలు జిల్లాల్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. సోమవారం విశాఖపట్నంలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వాలంటీర్లు కదం తొక్కారు. అక్కడ ఆందోళన చేస్తూ వాలంటీర్లను కొనసాగించాలని నినాదాలతో హోరెత్తించారు. అనంతరం కలెక్టరేట్ కు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఎంఎన్ హరేంధీర ప్రసాద్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వాలంటీర్లు పాల్గొన్నారు. అనంతరం మీడియా ఎదుట తమ సమస్యలతో తమ గోడును వినిపించారు. వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఇచ్చిన మాటను సీఎం చంద్రబాబు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. తాము అడగకుండానే 10,000 జీతం ఇస్తామన్నారని, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్నారని తెలిపారు. టీడీపీ నేతలు మాటలు విని వాలంటీర్లు ఉద్యోగానికి రాజీనామా కూడా చేయలేదని అన్నారు. అధికారంలోకి వచ్చి 100 రోజులు దాటినా వాలంటీర్ల గురించి పట్టించుకోలేదని, ప్రజలకు సేవ చేయడం కోసం వాలంటీర్ వ్యవస్థను వైఎస్ జగన్ తీసుకొచ్చారని, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతో మంది ఉపాధి పొందుతున్నారని అన్నారు.
అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. అది బిగినింగ్. మీలో సమర్థత ఉంది, తెలివితేటలున్నాయి. ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్. ఇప్పుడు 10,000 రూపాయలంటే ఒక సంఖ్య, 10,000 నుంచి 50,000 1,00,000 రూపాయలు సంపాదించుకునే శక్తి.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఐటీడీఏ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ చింతూరులోని శ్యామల వెంకటరెడ్డి భవనం నుంచి ఐటీడీఏ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. విఆర్పురం, కూనవరం, ఎటపాకకు చెందిన వాలంటీర్లు ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం ఐటీడీఏ పీఓ అపూర్వ భరత్కు వినతి పత్రం అందజేశారు. దీనికి పీఓ అపూర్వ భరత్ స్పందిస్తూ వాలంటీర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. వాలంటీర్ల ఆందోళనకు సిపిఎం నేత చింతూరు వైఎస్ ఎంపీపీ కొమరం పెంటయ్య, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పుల్లపు వెంకట్, గిరిజన సంఘం జిల్లా నేత సీసం సురేష్ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని విమర్శించారు. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లకు గౌరవ వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. వరదలు, కరోనా సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాలంటీర్లు సేవలందించారని గుర్తు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలంలో ముత్యాలపల్లి వాలంటీర్లు నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నారాయణ నాయకర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనకాపల్లిలో వాలంటీర్లు జీవీఎంసీ కమిషనర్ అనకాపల్లి కమిషనర్కి వినతి పత్రం ఇచ్చారు. ఆయన సానుకూలంగా స్పందిస్తూ గవర్నమెంట్కి తగిన విధంగా సూచనలు ఇస్తూ వెంటనే శాలరీ విడుదల చేయాలని చెప్పి వివరణ తీసుకుంటానని అన్నారు. కడప జిల్లా సిద్ధవటం మండలంలో పనిచేసే వాలంటీర్లు ఎంపీడీఓ జవహర్ బాబుకు వినతి పత్రం అందజేశారు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో వాలంటీర్లు టీడీపీ రాష్ట్ర నేత పెద్దాపురం మాజీ వైస్ చైర్మన్ రాజా సూరిబాబుకి వినతిపత్రం సమర్పించారు. వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని టీడీపీ నేత బాబు రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలతో పాటు జగ్గంపేట టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వంటి సీనియర్ నేతలు కూడా వాలంటీర్ వ్యవస్థ వద్దని ముక్తకంఠంతో చంద్రబాబుకు చెప్పారు. అలాగే ఈ నెల 18న జరిగిన రాష్ట్ర మంత్రి వర్గం కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ నేపథ్యంలో వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 2019 ఆగస్టు 15న వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చారు. గ్రామంలో ప్రతి 50 ఇళ్లకు, పట్టణాల్లో ప్రతి 75 నుంచి 100 ఇళ్లకు ఒక వాలంటీర్ చొప్పున రాష్ట్రంలో 2,48,779 మంది వాలంటీర్లతో గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను అమలు చేసింది. ఒక్కో వాలంటీర్ తమ సేవలను అందించినందుకు గాను నెలకు 5,000 రూపాయల వేతనం ఇచ్చేది. వాలంటీర్లు తమ పరిధిలోని ఇళ్లకు అన్ని సంక్షేమ పథకాలు అందజేసేవారు. తెల్లవారి నుంచే ఇంటింటికి వెళ్లి పెన్షన్ కూడా ఇచ్చేవారు. వాలంటీర్లు ఈ నెల 18న జరిగిన రాష్ట్ర మంత్రివర్గం సమావేశంపై ఆశలు పెట్టుకున్నారు. ఈ సమావేశంలో తమకు ఒక నిర్ణయం వెలువడుతుందని ఆశించారు. కానీ మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల అంశంపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోగా వాలంటీర్ల పదవీ కాలం ఏడాది క్రితమే ముగిసిందని జగన్మోహన్ రెడ్డి రెన్యువల్ చేయలేదని చంద్రబాబు అన్నారు. అయితే వాలంటీర్లకు ఏప్రిల్, మే నెలలు అంటే ఎన్నికలు జరిగిన వరకు పూర్తిగా గౌరవ వేతనం అందింది. కొత్త ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుండే వారికి గౌరవ వేతనం అందలేదు. దాదాపు 4 నెలల గౌరవ వేతనం పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని వాలంటీర్లు ఆందోళన బాట పట్టారు.
చెప్పిందే మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారో అదే మేము అడుగుతున్నాం. ఆయన ఏమన్నారు, మేనిఫెస్టోలోనే చెప్పారు, 10,000 ఇచ్చి మిమ్మల్ని మేము ఉద్యోగాల్లోకి తీసుకుంటాం, మీ ఉద్యోగాలు అయితే ఏం అవ్వవు అని మాకు ఒక హామీ ఇచ్చారు ఆయన. ఆ మాటను నిలబెట్టుకోమని అడుగుతున్నాం మేము.